అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామానికి చెందిన మేడపాటి కమలారెడ్డి గారు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యునిగా ఉన్న మేడపాటి కమలారెడ్డి గారి ప్రమాదవశాత్తు మరణించడం వలన తెలుగుదేశం పార్టీ ఏదైతే క్రియాశీలక సభ్యత్వానికి సంబంధించి ఇన్సూరెన్స్ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ద్వారా రెండు లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యులకి అందజేయడం జరిగింది. మరి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ తన క్రియాశీలక సభ్యులకి ప్రమాద బీమా కల్పించడంలో గత అనేక సంవత్సరాలుగా కృషి చేయడం జరుగుతూ ఉంది. దాని ఫలితమే ఇవాళ ఈ కమలారెడ్డి గారి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు అందించడం. మరి ఈ విధంగా క్రియాశీలక సభ్యత్వానికి ఈ విధమైన ఇన్సూరెన్స్ స్కీమ్ను జత చేయడం అనేది నారా లోకేష్ గారి ఆలోచన. దానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి మహేంద్రవాడ గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.